Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం 23వ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్రేమగా మారిన పంతం 23వ భాగం. గోపాలస్వామి సమస్యను మీరిద్దరే సాల్వ్ చేయమని, మీకు నేను సపోర్టుగా ఉంటాను అని చెప్తుంది జయంతీదేవి. అసలు వాడు ఇంత నమ్మక ద్రోహం ఎలా చేయగలిగాడు? ఎంత సహాయం పొందాడు మీ నుంచి? తిన్నింటి వాసాలు లెక్క పెట్టడానికి వాడికి మనసు ఎలా వచ్చిందో అన్నారు కృష్ణమూర్తి గారు. సరేనమ్మా, అది రేపు ఉదయం పని కదా, తర్వాత ఆలోచిద్దాంలే, ఇప్పుడు నేను వెళ్తున్నాను అంటాడు. అల్లుడికి పని పట్ల శ్రద్ధ తపన చూసి సంతోషపడతారు కృష్ణమూర్తి. అదేదో ప్రకృతి వ్యవసాయం అన్నావు కదా, ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు కృష్ణమూర్తి. ఇప్పుడే కదా మామయ్య మొదలుపెట్టాం, బాగానే జరుగుతున్నాయి, కొన్ని రోజులాగండి, మీరు కొంచెం కోలుకున్నాక మిమ్మల్నే తీసుకెళ్ళి చూపిస్తాను అన్నాడు నవ్వుతూ శోభన్. నేను కోలుకుంటే ఇక మీరు తీసుకెళ్లటం ఎందుకు, నేనే వచ్చేస్తాను అన్నాడు కృష్ణమూర్తి. నువ్వేం చేస్తున్నావో చూడాలని మీ మామగారికి చాలా తపనగా ఉందిరా కన్నయ్య, త్వరలో తీసుకువెళ్ళి చూపించకపోతే ఆయనే నడిచి వచ్చేటట్లున్నారు అంటుంది జయంతీదేవి నవ్వుతూ. నవ్వి సరే నేను వెళ్ళొస్తా అంటూ లేస్తాడు శోభన్. అతనితో పాటే బయట వరకు వెళ్ళి బాయ్ చెప్పి సాగనంపి వస్తుంది శశి. ఇక మేము కూడా వెళ్ళి వస్తామని బయలుదేరబోతారు కృష్ణమూర్తి జానకి వాళ్ళు. ఇప్పుడు అంత అర్జెంటుగా మీరు ఇంటికి వెళ్ళి చేసేదేముంది, ఈ పూటకి ఇక్కడే మీ అమ్మాయితో పాటు ఉండండి, రేపు వెళ్ళొచ్చులే అంటుంది జయంతీదేవి. ఎందుకులే వదినా, ఇక్కడేగా, మళ్ళీ ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వస్తాం అంది జానకి. కాదు కూడదని సరే ఈ పూట భోంచేసిన తర్వాత వెళ్దుర్లే అని ఆపేసింది వాళ్ళని జయంతీదేవి. ఆవిడ అంతగా చెప్పటంతో కాదనలేక ఆగిపోయారు వాళ్ళిద్దరూ. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. 8 గంటలవుతుండగా వచ్చాడు శోభన్. అతని కోసమే ఎదురు చూస్తూ కూర్చున్నారు అందరూ. కాసేపు కూర్చొని పొలం విషయాలు, ఇప్పుడు వేస్తున్న షెడ్ల గురించి అన్నీ మాట్లాడుతూ కూర్చున్నాడు. సరే మీరు లేచి స్నానానికి వెళ్ళండి, భోజనాలు చేద్దాం, చాలా టైం అయింది, అమ్మ వాళ్ళు కూడా వెళ్తారు అంది శశి. సరే అని లేచి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. కృష్ణమూర్తికి మాత్రం ముందే పెట్టేశారు. డాక్టర్ పెందలాడే డిన్నర్ ముగించాలి అని చెప్పారు ఆయనకి. మిగతా అందరూ భోజనాలు చేశారు.
శశి, అమ్మకు బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వమ్మా అని చీర పెట్టిస్తుంది జానకికి. ఇప్పుడెందుకు వదినగారు, ఇవన్నీ మొన్ననే కదా పెట్టారు అంది జానకి. ఇంటికి వచ్చిన ముత్తైదువుని పసుపు కుంకుమ ఇవ్వకుండా ఒట్టి చేతులతో పంపుతామా జానకి, తీసుకో అంటుంది. కాదనలేక తీసుకుంటుంది జానకి. కూతురుతో ఈ రోజంతా గడిపామన్న తృప్తితో బయలుదేరుతారు కృష్ణమూర్తి జానకి. వాళ్ళిద్దరినీ కారు ఎక్కించి ముగ్గురు లోపలికి వస్తారు. మీరు వెళ్ళి ఉదయం ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించండి అంటుంది జయంతీదేవి. సరే అని ఇద్దరూ వాళ్ళ రూమ్కి వెళ్తారు. అత్తయ్య బాధ్యత అంతా మన మీదే పెట్టారు, నాకు చాలా టెన్షన్గా ఉంది బావా అంటుంది శశి. టెన్షన్ ఎందుకే బాలా, నీ మొగుడు పక్కనే ఉండగా అంటూ అభయమిస్తాడు. నా టెన్షనే అది, కనీసం ఆలోచించుకునే టైం అయినా ఇవ్వవు అని అంటుంది దిగాలుగా మొహం పెట్టి. నన్ను మరీ అంత తక్కువగా అంచనా వేస్తున్నావా? నేను ఎప్పుడో ఆలోచించాను అన్నాడు. అవునా, ఏంటది చెప్పండి అంటూ తొందర చేస్తుంది. పోవే తింగర పెళ్ళాం, ఆ చెత్తంతా మాట్లాడుకునే టైమా ఇది అని ఆమెను చుట్టేశాడు ముద్దులతో ముంచెత్తుతూ. ప్లీజ్ బావా, ప్లీజ్ ప్లీజ్, ఏం చేద్దాం అనుకుంటున్నావో షార్ట్గా చెప్పు, నాకు టెన్షన్ పోతుంది అంటుంది శశి. అబ్బా, ఇప్పుడు ఆ సోదంతా చెప్పే ఓపిక తీరిక రెండూ లేవే బాబు నాకు అంటూ ఆమె నడుం పట్టి పైకి లాక్కున్నాడు. అయినా ఈ టైం నాది, ఏ చెత్త ప్రోగ్రామ్స్కి నా టైం షేర్ చేయను, this time is only mine అంటూ ముద్దు పెడుతూ నీ టెన్షన్ ఎలా పోగొట్టాలో నాకు తెలుసులే అని ఆమె నడుం మడతల్ని సరిచేస్తూ మెడ మీద కుచద్వయంపై ముద్దులతో దాడి చేస్తాడు. ఆ దాడిలో ఓడి అతని వశమైపోతుంది ఆమె. నిద్రపోతున్న శోభన్ని చూస్తూ దొంగబావ మాయ చేసి ఎలాగైనా తనకు కావలసింది తీసుకుంటాడు, నాకు కావలసింది కూడా ఇస్తాడులే అని నవ్వుకుంది. ఇంతకీ అసలు విషయం చెప్పలేదు, ఏం ఆలోచించాడో. అయినా ఇంకా నాకు టెన్షన్ ఎందుకులే, తను ఆల్రెడీ ఆలోచించాను అన్నాడు కదా అనుకుంటూ అతన్ని గట్టిగా కావలించుకొని పడుకుంటుంది. ఉదయం లేచి కిందికి వచ్చారు శోభన్, శశి. పూజ గదిలోకి వెళ్ళింది. తల్లి కొడుకులిద్దరూ హాల్లో కూర్చొని ఏం చేద్దామని చర్చించుకుంటున్నారు. నువ్వేమనుకున్నావో చెప్పు నాన్న అంటుంది జయంతిదేవి. ఫ్రాడ్ చేశాడు కదా, కేసు పెడదాం అన్నాడు. నేను అదే అనుకున్నాను, కానీ వద్దులే కన్నయ్య, పాపం భార్యా బిడ్డలు ఉసూరుమంటారు అంది జయంతీదేవి. మరింకేం చేద్దాం? సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితిని బట్టి అతని బిహేవియర్ని బట్టి అప్పుడు ఆలోచిద్దాంలే అన్నాడు శోభన్. అతని భార్య ఫోన్ నెంబర్ తెలుసా అని అడుగుతాడు శోభన్. ఆ ఉంది, వాళ్ళ అబ్బాయి మెడిసిన్ చదువుతున్నాడు, అతనికి అవసరమైన కాలేజీ ఫీజు, బుక్సు ఇచ్చి మన కంపెనీ ద్వారానే చదివిస్తున్నాము.
ఆ డబ్బు తల్లి కొడుకుల్ని పిలిచి వాళ్ళ చేతికే నేరుగా ఇస్తాను. అతనికి ఇస్తే దానికి దీనికని ఖర్చు పెడతారు, డబ్బు అవసరమైన టైంలో ఇబ్బంది అవుతుంది, అతనికి ఇవ్వద్దు అని చెప్పింది ఆమె. అందుకే ప్రతి సంవత్సరం ఆమెకు ఫోన్ చేసి వాళ్ళ చేతికే నేరుగా ఇస్తాను అంది జయంతీదేవి. ఇంత సహాయం చేస్తుంటే వాడికి మనసెలా ఒప్పింది ఇలా ఫ్రాడ్ చేయటానికి అన్నాడు శోభన్. ఇదేనా, ఎంతో కాలం నుంచి మన దగ్గరే పనిచేస్తున్నాడని అతని కూతురు పెళ్ళికి కూడా చాలా సహాయం చేశాను. అంతేనా, ఇల్లు కట్టుకుంటున్నానమ్మా అంటే కూడా డబ్బిచ్చాను అంది జయంతీదేవి. అందుకేనమ్మా అర్హత చూసి సహాయం చేయాలంటారు అన్నాడు శోభన్. అతనికి అంత జీతం ఇస్తున్నప్పుడు ఇంకా ఇంత సహాయం చేయవలసిన అవసరమైతే లేదు, దాని బదులుగా ఏమీ లేని వాళ్లకు సహాయం చేయవచ్చు అంటాడు శోభన్. అవును కన్నయ్య, వాళ్ళు అడగగానే ఇచ్చాను, నేను ఆలోచించలేదు. ఇంత శాలరీ ఉంది కదా, ఇంకా నా సహాయం ఎందుకు అవసరమవుతుంది అని. అది కాదు నాన్న నా బాధ, ఆ కంపెనీ మీద వచ్చే ఆదాయమంతా ప్రతిభ గల పేద విద్యార్థులను చదివించటానికి మీ నాన్నగారి పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేసి దానికే ఇస్తున్నాను. నా బాధ ఇంత డబ్బుతో ఎంతమంది పేద పిల్లలు సహాయం కోల్పోయారో అనేదే నా బాధ అంది జయంతీదేవి. ఆ విషయం కూడా అతనికి తెలుసు కదా అన్నాడు. అందరికీ తెలుసు అంది జయంతీదేవి. తెలిసి కూడా ఇలాంటి ఫ్రాడ్ పని చేశాడంటే వాడిని తప్పకుండా శిక్షించాల్సిందేనమ్మా. వాళ్ళ ఇంట్లో కూడా ఏ ఉపయోగమూ లేదు. అందుకే ప్రతిదానికి నీ సహాయం అర్థిస్తున్నారు వాళ్ళు. ఆ చదువుకునే కుర్రవాడికి సహాయం ఆపొద్దు. అలాగే అతని భార్యకు ఏదైనా ఆమె చేయగలిగిన ఉద్యోగం మన కంపెనీలో ఇవ్వండి. అతన్ని మనం ఇప్పుడు వదిలేస్తే ఇంకా కొంతమంది కూడా ఇలాగే తయారవుతారు అన్నాడు శోభన్. అతని నిక్కచ్చితనానికి తనలా నాంచకుండా ఇంత త్వరగా నిర్ణయం తీసుకునే గుణం చూసి అచ్చం వాళ్ళ నాన్నగారే అనుకుంది జయంతీదేవి మనసులో. సరే నాన్న, శశికి కూడా చెప్తాం, ఏమంటుందో అంటుంది. అప్పటికే అంతా విన్న శశి, ఆయన నిర్ణయం నాకు చాలా నచ్చింది అత్తయ్యా. కొన్ని విషయాల్లో నిర్ణయం చాలా కరాఖండిగా ఉండాల్సిందే, లేకపోతే ముందు ముందు మనమే ఇబ్బంది పడవలసి వస్తుంది అంటుంది. తెలిసి కూడా ఎంతోమంది పేద విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేశాడు. అతనికి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అంటుంది శశి కూడా. సిఐకి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పింది జయంతీదేవి. ఏం చేద్దామంటారు అన్నాడు ఆమె జాలి గుణం తెలిసిన సిఐ. ఇంతకు ముందు కూడా ఇలా ఒక కేసు వచ్చింది. చివరికి వచ్చేటప్పటికి పోనీలేండి, పాపం పిల్లలు కలవాడు అంటూ అతన్ని వదిలేయమంది. అందుకే అలా అడిగాడు సిఐ గారు. మేము కేసు పెడుతున్నాం, మీ రూల్స్ ప్రకారం మీరేం చేయాలో అది చేయండి అంటుంది జయంతిదేవి. ఓకే మేడం, నేను మీ కంపెనీ దగ్గరికి ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపిస్తాను అంటాడు. ముగ్గురు టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరతారు. వెళ్లేదారిలో గోపాలస్వామి భార్యకి ఫోన్ చేసి కొడుకును తీసుకొని ఆమెను అర్జెంటుగా ఆఫీస్ దగ్గరికి రమ్మని చెప్తుంది జయంతిదేవి. శశికి మాత్రం కొంచెం టెన్షన్గా ఉంది, ఏమవుతుందో అని. ఇలాంటివి చూడటం ఇదే ఫస్ట్ టైం. కానీ భయపడకూడదు, ధైర్యంగా ప్రశాంతంగా ఉండాలి. పక్కన శోభన్ ఉన్నాడు, అత్తయ్య గారు ఉంది, ఇంకెందుకు నాకు టెన్షన్ అనుకుంది. ఆఫీస్కి వెళ్ళారు. అప్పటికే స్టాఫ్ అంతా వచ్చి ఉన్నారు. అందరినీ కాన్ఫరెన్స్ హాల్లోకి రమ్మని అటెండర్తో చెప్పి పంపిస్తుంది జయంతిదేవి. కొన్ని ఫైల్స్ అటెండర్కి ఇచ్చి కాన్ఫరెన్స్ హాల్లో పెట్టమని చెప్తుంది. అంతా వచ్చారు. ఏమిటో వింత, ఎప్పుడూ రాని జయంతిదేవి గారి కొడుకు కూడా ఆఫీస్కి వచ్చాడు అని చెవులు కొరుక్కుంటున్నారు. మొన్నేమో కోడలను వెంట పెట్టుకొచ్చింది, ఈరోజేమో దానికి తోకలా కొడుకుని కూడా తెచ్చింది అని ఎగతాళిగా అనుకున్నాడు గోపాలస్వామి మనసులో. శోభన్ అంటే అతనికి చాలా చిన్న చూపు ఉంది. అతనికి చదువు లేదని, ఏమీ తెలియదని, ఏమీ పట్టించుకోకుండా తల్లి మీద వదిలేసి జులాయిగా తిరుగుతాడని అతనికి చాలా చులకన భావం ఉంది శోభన్ అంటే. ఇంతకుముందు 1-2 సార్లు తల్లి కోసం ఆఫీస్కు వచ్చిన శోభన్ ఎదురుపడినప్పుడు అతని మొహం మీదే అన్నాడు, మీకేంటి చిన్నబాబు, జల్సా పురుషులు, మీకు ఒక బాధ్యత లేదు, బరువు లేదు, అన్నీ వదిలేసి హ్యాపీగా తిరుగుతారు, అదృష్టవంతులు అనేవాడు ఎగతాళిగా. శోభన్ చురుగ్గా చూస్తే తల వంచుకొని వెళ్ళేవాడు. ఈ చదువురాని మొద్దు వచ్చాడు ఆఫీస్కి, ఏం పొడుద్దామనో పెద్ద కలెక్టర్లాగా కూర్చున్నాడు చైర్మన్ గారి పక్కన అని పక్కన ఉన్న వాళ్లతో ఇంకా ఏదో అంటున్నాడు. వాళ్ళు అతని నోటు దురుసు తెలిసి నోరు మూసుకో అన్నట్లు నోటి మీద వేలు ఉంచి అంటున్నారు. జయంతిదేవి గారు మైక్ అందుకొని, my dear staff, ఈరోజు నుంచి నేను ఈ కంపెనీ బాధ్యతల్ని నా కొడుకు కోడలైన శోభన్, శశికళకి కూడా షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇక ముందు నాతో పాటుగా వాళ్ళు కూడా మీ యజమానులే అని చెప్పారు జయంతిదేవి. దాంతో స్టాఫ్ అంతా చప్పట్లు కొట్టి తమ హర్షాన్ని వెలుబుచ్చారు. ఈరోజు మన కంపెనీలో ఒక సమస్య వచ్చింది. ఆ ప్రాబ్లంని వాళ్ళనే సాల్వ్ చేయమన్నాను. మీకెవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి అని అడిగారు. మన కంపెనీకి ప్రాబ్లమా? ఏమిటది? ఏమయ్యింది? ఏం జరిగింది అంటూ అందరూ ఆశ్చర్యంతో ఒకరిని ఒకరు ప్రశ్నించుకుంటూ ఉంటారు.
ఇంతలో గోపాలస్వామి లేచి, అదేంటి మేడం, మీ కోడలు శశికళ కొత్తగా వచ్చింది, ఆమెకేం తెలుసు? మీ అబ్బాయికైతే అసలు ఏమీ తెలియదు, వాళ్ళిద్దరికీ ప్రాబ్లం సాల్వ్ చేయమని అప్పగించడం ఏమిటి అంటాడు. సరే అయితే మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేద్దురు కానీ రండి ఇక్కడికి అని పిలుస్తుంది జయంతిదేవి. పెద్ద మనగాడిలా రొమ్ము విరుచుకొని అక్కడికి వచ్చి నిలబడతాడు. ఇంతకీ ప్రాబ్లం ఏమిటి మేడం అని అడుగుతాడు ఒక ఎంప్లాయీ లేచి. జయంతి గారు గొంతు సవరించుకొని, మన కంపెనీలో కొంతకాలం నుంచి లెక్కల్లో చాలా ఫ్రాడ్ జరుగుతోంది. చాలా డబ్బు కంపెనీ అకౌంట్స్ నుంచి మాయమైపోతుంది. అది నిన్న మొన్న వచ్చిన ఏమీ తెలియని నా కోడలు కనిపెట్టింది అని చెప్పింది జయంతిదేవి గారు గోపాలస్వామి వైపు చూస్తూ. అది వింటూనే అక్కడున్న గ్లాస్ తీసుకొని గటగటా నీళ్లు తాగేశాడు. ఏమిటి గోపాలస్వామి గారు, ఆ లెక్కలేమిటో కొత్తగా వచ్చిన నా కోడలికి ఏమీ తెలియని నా కొడుక్కి చూపిస్తారా అంటుంది చాలా గట్టిగా. అప్పటికే అతని ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. మిడిగుడ్లు వేసుకొని చూస్తున్నాడు. అతని భార్య కొడుకు కూడా వచ్చారు. అప్పటికే ఓ పక్కన నిలబడి ఈ తతంగమంతా చూస్తున్నారు. ఇతనే ఏదో చేసినట్లున్నాడు అనుకున్నారు అతని బుద్ధి తెలిసిన వాళ్ళిద్దరూ. పిఏ లతను కూడా అక్కడకు రమ్మని పిలిచింది. ఆమె కూడా భయంతో వణికిపోతోంది. చెమటలు కక్కుకుంటూ ఏ నిమిషమైనా కింద పడిపోతుందేమో అన్నట్లుంది. నీ నాటకాలు చాలే, రా ఇక్కడికి అని గట్టిగా పిలుస్తుంది జయంతిదేవి. పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళందరి కాళ్లపై పడి తనకేమీ తెలియదని, ఇతనే షేర్ ఇస్తానని తెచ్చి ఇక్కడ చేర్చాడని, తనని ఏమీ చేయకండి అని, ఎవరూ లేనిదాన్ని, ఇతన్ని నమ్మితే నా జీవితాన్ని నాశనం చేశాడు, ఏ దిక్కు లేక అతని మాట విని ఇదంతా చేశాను, నా ప్రమేయం ఏమీ లేదు, నాకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు అంటూ వాళ్ళ కాళ్లపై పడింది. ఈసడింపుగా చూస్తూ పక్కన నిలబడు అంటుంది జయంతిదేవి. నీ సంగతి ఏమిటి గోపాలస్వామి? పాతవాటి సంగతి అలా ఉంచు. ఈ 2 నెలల్లో నువ్వు తిన్న ₹1 కోటి అక్కడ పెట్టు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు అంటాడు శోభన్ కోపంగా అతని కాలర్ పట్టుకొని నిలదీస్తూ. నా భర్తకి చదువు రాదు అన్నావు, ఏమీ తెలియదు అన్నావు, మరి నీకేం తెలుసు? నమ్మిన వాళ్ళని మోసం చేయటమా? తిన్నింటి వాసాలు లెక్క పెట్టటమా? పెద్ద చదువులు చదువుకొని నువ్వు నేర్చుకున్నది ఇదేనా? ఇదేనా నీ సంస్కారం అంటుంది శశి. ఈ కంపెనీ మీద వచ్చే ప్రతి పైసా ట్రస్ట్కే వెళ్తుందని నీకు తెలుసు. దీనిలో ఒక్క పైసా కూడా నేను కానీ నా కుటుంబం కానీ తీసుకోము. ప్రతి పైసా పేద విద్యార్థుల కోసం, ఆర్ఫనైజుల కోసమే ఖర్చు పెట్టబడుతుంది.
నీకు ఎలా చేతులు వచ్చాయి గోపాలస్వామి ఆ డబ్బు తీసుకోవటానికి? నీ కుటుంబానికి నేను వ్యక్తిగతంగా ఎంత సహాయం చేశాను, అదైనా గుర్తు రాలేదా? నీ కొడుకు చదువుకు కావాలంటే లక్షలు ఖర్చు పెడుతున్నాను. నువ్వు ఈ 2 నెలల్లోనే కొట్టేసిన కోటి రూపాయలు ఎంతమంది విద్యార్థుల చదువుకి ఉపయోగపడేవి? చదువు విలువ తెలిసిన వాడివి కదా, చదువుకున్నవాడివి కదా, ఆ మాత్రం తెలీదా నువ్వేం చేస్తున్నావో అని అంటుంది జయంతీదేవి. ఇలాంటి వాడికి నీలా మంచిగా చెప్తే తెలీదమ్మా అన్నాడు శోభన్. అప్పటికి కూడా నా లెక్కలు ఎవరికీ అర్థం కావు అన్న భ్రమలో ఉన్న గోపాలస్వామి, ఏంటి మేడం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, నేను డబ్బు తీశాను అని అంటున్నారు, ఏది చూపించండి, ఎక్కడుందో ప్రూఫ్ అంటాడు. ఈ 2 నెలల్లో అతను చేసిన ఫ్రాడ్ అంతా పైసాకి పైసా లెక్క చెప్తుంది శశి అందరి ముందే. నువ్వు ఈరోజు వచ్చావు, అసలు నీకేం తెలుసు కంపెనీ లెక్కలు? ఒకదానిలో వస్తూ ఉంటాయి, ఒకదానిలో పోతూ ఉంటాయి. ఏదో అన్నీ తెలిసిన దానిలా నా మీద నెపం వేస్తున్నావు అని గట్టి గట్టిగా అరుస్తూ బుకాయిస్తున్నాడు. మీది మీదికి వస్తున్నాడు. అతను శశి మీదకు వస్తుంటే శోభన్ అతని చెంపకు పెట్టి ఒక్కటి కొట్టాడు. నిలువెత్తు మనిషి అంత దెబ్బ కొట్టేటప్పటికీ నేలకు కరుసుకుపోయాడు పక్కపల్చని గోపాలస్వామి. అతన్ని కాలర్ పట్టుకొని పైకి లేపి, ఆ లెక్కలన్నీ వాళ్ళు చెప్తారు, వాళ్ళతో వెళ్ళు అంటూ అప్పుడే వస్తున్న పోలీసుల దగ్గరికి విసిరేశాడు. అతను వెళ్ళి వాళ్ళ ముందు పడ్డాడు. అప్పటి వరకు జయంతీదేవి గారు ఏమీ చేయరు, ఆవిడది జాలిగుండె. తను బుకాయిస్తే తనదే నిజం అనుకుంటుంది, తన కోడలికి లెక్కలు తెలియక అలా చెప్పిందేమో అనుకుంటుంది అని బుకాయిస్తున్న గోపాలస్వామి పోలీసులను చూసేటప్పటికీ ఒక్కసారిగా నీరు కారిపోయి అమాంతం వచ్చి శోభన్ కాళ్ళు పట్టుకున్నాడు. చిన్నబాబు గారు, నన్ను క్షమించండి, తప్పైపోయింది, తెలియక తప్పు చేశాను, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అమ్మగారు, మీరే నా దేవత, నన్ను రక్షించండి అమ్మగారు అంటూ జయంతీదేవి కాళ్ళు పట్టుకున్నాడు. శశి కాళ్లపై పడబోతే వెనక్కి జరిగింది. తప్పు చేసినప్పుడు శిక్ష తప్పదు గోపాలస్వామి, ఇది నీలా చేసే ఇంకా కొంతమందికి గుణపాఠం అవుతుంది. నేను ఏమీ చేయలేను అనే కదా ఇప్పటి వరకు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు, ఇప్పుడేమైంది కాళ్ళు పట్టుకుంటున్నావు అంటుంది జయంతీదేవి. అక్కడికి వచ్చి పక్కన నిలబడి ఇదంతా చూస్తున్న అతని భార్యని కొడుకును పిలిచింది. ఏం చేయమంటారు ఇతన్ని అని వాళ్ళనే అడిగింది. తల వంచుకున్నారు వాళ్ళు. తల వంచుకోవటం కాదు బాబు, ఆ రోజు నువ్వు మెడిసిన్ చదవాలంటే మీ నాన్న నా వల్ల కాదు అంటున్నాడని నా దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుని ఏడ్చావు, గుర్తుందా?
ఆ రోజున నేను సహాయం చేయలేను అని అంటే నీ జీవితాశయం ఏమయ్యేది? డబ్బు లేక చదువు ఆగిపోయేదే కదా. అలా డబ్బు లేక చదువుకోలేకపోతున్న ప్రతిభ ఉన్న నీలాంటి విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని వాళ్ళ కోసం నేను ఈ ట్రస్ట్ పెట్టాను. మేము ఎంతో శ్రమపడి ఆ ట్రస్టును నిలబెట్టి ఇన్ని వేల మంది విద్యార్థులకు విద్యాదానం చేస్తున్నాం. అన్నీ తెలిసి మీ నాన్నగారు ఈ తప్పుడు పని చేశాడు. అతన్నేం చేయాలి మీరే చెప్పండి అంటుంది జయంతిదేవి. అమ్మా క్షమించండి అమ్మా, మాకు ఈ విషయాలేమీ తెలియదు. అతను మాకు ఇల్లు గడవటానికి కూడా డబ్బు ఇవ్వడు. నేనే టైలరింగ్ అని ఏదో నాకు తెలిసిన పనులు చేసి ఇల్లు జరుపుకుంటూ ఉంటాం. ఈ పాపంలో మాకు భాగం లేదమ్మా. నా కూతురికి కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. నా కొడుకుని లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. నా కొడుకు లాంటి ఎంతోమంది పిల్లల ఉసురు పోసుకున్న ఇతన్ని ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు. అసలు అతను ఇంటికి వచ్చి మాతో ఉండి సంవత్సరం దాటింది. ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో మాకేమీ తెలియదు. ఇలాంటి మోసగాడితో మాకు అసలు సంబంధం లేదు అన్నారు వాళ్ళిద్దరూ. శోభన్ పోలీసులకు సైగ చేశాడు. వాళ్ళు అతన్ని పిఏ లతను తీసుకుని వెళ్ళారు. అమ్మో, ఎంత మోసం! నమ్మకంగా ఉండి ఎంత మోసం చేశాడు ఇతను. అమ్మగారు అందరికీ ఎంత సహాయం చేస్తున్నారు. అలాంటి వారికే ఇలా వెన్నుపోటు పొడవాలని చూశాడు. వీడికి ఇలా కావాల్సిందే అనుకున్నారు అందరూ. ఎవరూ కూడా జాలి చూపించలేదు గోపాలస్వామి పైన. ఇన్ని సంవత్సరాలకి అమ్మగారు కరెక్ట్గా చేశారు. ఇలా శిక్ష వేయకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇలా చేస్తూనే ఉంటారు. మీరు మంచి పని చేశారమ్మా అన్నారు మిగతా స్టాఫ్ అంతా. ఇందులో నా గొప్ప ఏమీ లేదు. ఇది మొత్తం నా కోడలు శశికళ.